కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ తరలింపును వ్యతిరేకిస్తూ నెల్లూరు నగరంలో కార్మిక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గాంధీ బొమ్మ వద్ద నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు భారీ నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహారావు మాట్లాడారు. కృష్ణపట్నం పోర్టులోని కంటైనర్ టెర్మినల్ తరలింపు ప్రక్రియను అదానీ యాజమాన్యం వెంటనే ఆపాలంటూ డిమాండ్ చేశారు. పోర్టును ఏర్పాటు చేసింది జిల్లా మరియు రాష్ట్ర అభివృద్ధి కోసమని, అదానీ అభివృద్ధి కోసం కాదని హితవు పలికారు. అదానీ తన నియంత్రణలో థర్మల్ విద్యుత్ స్టేషన్ల అభివృద్ధి కోసం కృష్ణపట్నం పోర్టును బొగ్గుమయంగా చేయాలని చూస్తున్నారని అన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ ప్రయత్నాలు అడ్డుకోవాలని, తన పోర్టుల అభివృద్ధి కోసం కృష్ణపట్నం పోర్టును పావుగా వాడుకోవాలనుకుంటున్న అదానీ సంస్థ దుష్ట పన్నాగాలను నియంత్రించాలని, కృష్ణపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్ కార్యకలాపాలు యథావిధిగా సాగేలా చూడాలంటూ ఆయన డిమాండ్ చేశారు.
నెల్లూరు జిల్లా కృష్ణపట్నం పోర్టులో కంటైనర్ కార్గోను ఆపడం అనేటువంటి చట్ట వ్యతిరేకం. కంటైనర్ కార్గో అనేటువంటి పోర్టులో ఒక ప్రధానమైన విభాగం. దీన్ని ఆపేయడం వల్ల ఆపరేటర్స్ కానీ, గోడౌన్స్ కానీ, అలాగే దాని తర్వాత రవాణా కానీ అనేక విభాగాలన్నీ కూడా మూతపడతాయి. వేలాది మంది కార్మికులు దీనివల్ల ప్రభావం అవుతారు. అట్లాగే సరుకుల రవాణా, ఎగుమతి దిగుమతులు అన్నీ కూడా ఆగిపోతాయి. ఆ విధంగా ఈరోజు అనేక ప్రాంతాల నుంచి, రాష్ట్రం నుంచి వచ్చి ఇది వరకు జరుగుతున్నటువంటి ఎగుమతులు, అది మిర్చి కానీ, అట్లాగే గ్రానైట్ కానీ, అనేక రకాలైనటువంటి సరుకులన్నీ కూడా ఆగిపోయినాయి. దీనివల్ల రైతాంగానికి, ఈ ప్రాంత ప్రజానీకానికి తీవ్రమైనటువంటి నష్టం. అట్లాగే దీనివల్ల చుట్టూ కేవలం బొగ్గు మాత్రమే నడిపేదానికి, బొగ్గును మాత్రమే దిగుమతి చేసుకోవడానికి అదాని పోర్టు ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఎందుకంటే అదానికి సొంతగా ఇండోనేషియాలో సొంత గనులు ఉన్నాయి, సొంత షిప్పులు ఉన్నాయి. ఈరోజు పోర్టు ఉంది. రేపు జన్కోని కూడా తీసుకొని కేవలం బొగ్గును మాత్రమే.